Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి వీడియో చేద్దామని వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనిషికి డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా, ఇదే టాపిక్ ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ money is everything అంటారు. అంటే డబ్బుతో ఏదైనా చేయవచ్చు, ఏదైనా సాధించవచ్చు. ఎవ్రీథింగ్ అంటే ఏది, అన్ని. ధనం మూలం జగత్ అంటారు. అన్నీ కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనలేం మనీతోటి. కాబట్టి డబ్బు సంపాదించాలి, కానీ మరీ ఆరోగ్యం పాడయ్యేంత డబ్బు సంపాదించడం దేనికి ఉపయోగం ఉండదు.
Hi friends.
కాబట్టి సంపాదించాలి, కానీ దానికి తోడు ఆరోగ్యం కూడా
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా స్కూల్లో
చూసుకోవాలి కదా. ఆగు, నేను వీడియో చేస్తున్నాను.
ఫ్రెండ్స్ మా స్కూల్లో అబోయ్
నేను ఏం మాట్లాడుతున్నా, నేను మంచి ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నా, నువ్వు వచ్చి డిస్టర్బ్ చేయకు.
టాపిక్ మా స్కూల్ దగ్గర మంచి రోడ్లు ఉన్నాయి.
నేను రెండు అడుగుతా, చెప్తావా? మనిషికి డబ్బులు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా?
ఆరోగ్యం ముఖ్యం.
ఆరోగ్యం ముఖ్యమా? అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ టాపిక్ గురించి నేను మాట్లాడుతున్నాను. మా అమ్మాయి చెప్పింది ఆరోగ్యం ముఖ్యమని. ఆరోగ్యం ఉంటే డబ్బు సంపాదించవచ్చు, ఆరోగ్యం లేకపోతే డబ్బులు ఏం సంపాదించగలం. కాబట్టి money కన్నా ఆరోగ్యమే
ఎక్కువ
ఎక్కువ. ఎస్, మా అమ్మాయి చెప్పింది కరెక్టే ఫ్రెండ్స్. కానీ money కూడా ఉండాలి.
ఫ్రూట్స్ తినాలి.
ఫ్రూట్స్ కొనాలంటే డబ్బులు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి.
ఫ్రూట్స్ కావాలంటే కావాలి. మా స్కూల్లో ఫ్రీ డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఎవరిస్తారమ్మా?
మా స్కూలు అప్పుడు నేను 5 రూపీస్ దొంగ నోట్ కాదు, అది రియల్ నోటే. అది రియల్ నోట్. అది ఏమో చల్లదు అనుకుంటావా, అది చల్లుతాయి.
నువ్వు రియల్ నోట్ అంటే నువ్వు ఇప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు ఎక్కువ కొంటావు కదా షాప్లోకి వెళ్ళి, అప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి ఆ నోట్లు ఇస్తారు.
ఆ నోట్లు కాదు, రియల్ నోటు మా స్కూల్ దగ్గర ఉన్నాయి.
5 రూపీస్ రియల్ నోట్లు ఉండవు, ఓన్లీ 5 రూపీస్ బిళ్ళలు ఉంటాయి.
5 రూపీస్ రియల్ నోట్ కాదు, 10 రూపీస్. నేను పొద్దున చూసా, 10 రూపీస్, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100 rupees ఉన్నాయి.
నేను చెప్తాను. ఇదే ఫ్రెండ్స్ వీడియో ఏంటంటే, మనిషికి డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా
ఆరోగ్యం.
అన్న టాపిక్ మీద చేస్తున్నాం. కాబట్టి ఫస్ట్
ఏ 2 మినిట్స్ లేట్.
ఆరోగ్యం అనేది చూసుకోవాలి, తర్వాతే డబ్బు. అసలు మనిషికి ఆరోగ్యం లేకపోతే డబ్బులు ఎందుకు, దేనికి ఉపయోగం? నువ్వు కష్టపడి డబ్బులు సంపాదిస్తావు, ఆరోగ్యం చెడిపోయింది అనుకో, ఆ డబ్బులు తీసుకెళ్ళి హాస్పిటల్లోకి పెట్టాలి. కాబట్టి హెల్త్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో మనీకి కూడా అంత ఇంపార్టెంట్.
నా స్కూల్లో చపాతీ బాక్స్ ఉంది, చపాతీ.
కానీ money కన్నా ఎక్కువగా హెల్తే ఇంపార్టెంట్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చేద్దామని చెప్తున్నాం. కాబట్టి అందరూ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, దాంతోపాటే బాగా డబ్బులు సంపాదించండి, బాగా ఎంజాయ్ చేయండి.
నేను ఒక్క వాటర్ మెలన్ ఇట్ట పగ కొడతా.
కాబట్టి ఫస్ట్ ఆరోగ్యం చూసుకోవాలి, డబ్బులు సంపాదించాలి, ఎలా సంపాదించడం తెలిసి ఉండాలి, మళ్ళీ ఎంజాయ్ కూడా చేయాలి కదా.
This is fantastic.
అదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
నేను సపరేట్ చేసిన.
కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము అదే కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి దాదాపు ఒక 2 years అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మా సక్సెస్ కాలేదు. కావాలని చాలా కష్టపడుతున్నాం, నేను కానీ మా అమ్మాయి కానీ. నైట్ పగలు మొత్తం పని చేసి పనికి వెళ్ళి జాబ్కి వెళ్ళి వచ్చి సాయంత్రం నైట్ 9, 9:30 అప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాం మేము. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళి వచ్చింది, నేను జాబ్కి వెళ్ళి వస్తాను. సపోర్ట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
వీళ్ళకి లైక్
లైక్ కొట్టండి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
గోల్డెన్ బటన్ వచ్చింది.
వచ్చింది అప్పుడే రాదు. అసలు మా సబ్స్క్రైబర్లే 2000 ఉన్నారు ఫ్రెండ్స్, 2400 ఉన్నారు సబ్స్క్రైబర్లు. ఫస్ట్ కాడి నుంచి అయ్యే ఉన్నారు. కానీ ఫస్ట్లో షార్ట్ వీడియో చేసేవాళ్ళం, కానీ ఒక 3-4 మంత్స్ లాంగ్ వీడియో చేస్తున్నాం. షార్ట్ వీడియోలు చేసినప్పుడు సబ్స్క్రైబర్లు బాగా వచ్చేవాళ్ళు, కానీ లాంగ్ వీడియో చేస్తున్నాం.
నా బర్త్డేకి ఐడి, నా బర్త్డేకి ఐడి.
నీ బర్త్డే ఎప్పుడు?
జనవరి 4.
జనవరి 4 మా అమ్మాయి బర్త్డే ఫ్రెండ్స్. అందరు బ్లెస్ మీ కదా.
నేను బొమ్మలు కొనుక్కుంటాను.
ఏది నీ పుట్టినరోజుకా? చాక్లెట్లు కొనుక్కోవా? మంచి ఒక డ్రెస్ కొనుక్కొని, చాక్లెట్లు కొనుక్కొని, కేక్ తెచ్చుకుంటావు కానీ, ఓకేనా? ఈరోజు స్కూల్లో ఏం చేసావు?
స్కూల్లో
ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చారా నీకు? ఇలేదా? ఎందుకు?
మా స్కూల్లో మేము క్యాండిల్స్, ఫ్లవర్స్ తీసుకెళ్ళి.
మీకు క్రిస్టమస్ వస్తుందిగా, ఎన్ని రోజులు ఇచ్చారు? ఎన్ని రోజులు ఇస్తారంట హాలిడేస్?
10 days.
10 డేసా?
New year, new year.
ఎప్పటి నుంచి హాలిడేస్ స్టార్ట్?
22.
22 కాడ నుంచి ఫస్ట్ జనవరి 1
జనవరి 2, జనవరి 2.
2 వరకా? అబ్బో, దాదాపు ఒక 10 డేస్ ఉన్నాయి హాలిడేస్ నీకు.
న్యూ ఇయర్ అయిపోయినాక జనవరి 2 రీఓపెన్.
ఆహా, అప్పుడు దాకా ఉన్నాయి హాలిడేస్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. మరి అందరూ హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్. బాయ్.